Truview 4G camera ఇది 2+2 megapixel camera, 4G linkage camera అనమాట. ఒక కెమెరా ఫిక్స్డ్ లెన్స్ ఉంటుంది, అలాగే రెండో కెమెరా వచ్చేసి రొటేషన్ అవుతూ ఉంటుంది అనమాట. అసలు బాక్స్లో కంటెంట్ ఏమి ఇచ్చారు అనేది కూడా మీకు చూపిస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే, ఎందుకంటే మన ఛానల్లో చాలా వీడియోస్ సీసీ కెమెరా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి మీరు చూడండి. బాక్స్లో మనకి అడాప్టర్ అది ఇచ్చేస్తున్నారనమాట. అలాగే కెమెరా ఒకసారి మీకు చూపిస్తాను. అలాగే బాక్స్లో ఇంకా మిగతా కంటెంట్ అనేది మీరు కామన్ కాబట్టి అది అవన్నీ మీకు చెప్పట్లేదు, టైం వేస్ట్ కాకుండా. సో కెమెరా అనేది ఇది ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా రొటేషన్ అవుతుంటుంది. కింద కెమెరా అనేది, పైది వచ్చేసి ఫిక్స్డ్గా ఉంటుందన్నమాట. 2-way talk కూడా పనిచేస్తుంది కెమెరా. సో ఇది ఫ్రెండ్స్ 128 GB memory card, Hikvision memory card అనమాట ఇది. ఈ కెమెరా మీకు ఒకసారి ఆన్ చేసి అలాగే మొబైల్ యాప్ ఎలా కనెక్ట్ అవ్వాలో కూడా మీకు చూపిస్తాను. కెమెరా అనేది బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంది కెమెరా, అలాగే క్వాలిటీ కూడా బాగుంది. మీరు మెమరీ కార్డు అలాగే SIM card ఇక్కడ వేసుకోవాలన్నమాట. బాటమ్ మీరు క్లిక్ చేస్తే మెమరీ కార్డు SIM card అక్కడ వేసుకోవాలి. సో కెమెరా మీరు పవర్ అడాప్టర్ అందులో ఆల్రెడీ మన కంపెనీ వాళ్ళు ఇస్తారు. అడాప్టర్ ద్వారా ఈ విధంగా కనెక్ట్ చేసి కెమెరాకి పవర్ ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను చూడండి. ఎప్పుడైతే మనం కెమెరాకి పవర్ ఇస్తామో కెమెరా ఆటోమేటిక్గా ఆన్ అవుతుందన్నమాట. ఆన్ అవి కెమెరా స్టార్టింగ్ అని మీకు సౌండ్ అనేది వస్తుంది. అలాగే రొటేషన్ కూడా అవుతుంది కెమెరా అనేది. రొటేషన్ అయిన తర్వాత మీరు మీ మొబైల్లో ట్రూవ్యూ క్లౌడ్ అనే మొబైల్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకుని మీరు కెమెరాని స్కాన్ చేస్తే మీ మొబైల్లోనే మీరు యాడ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అకౌంట్ కూడా క్రియేట్ చేసుకోండి. మీ ఫోన్ నెంబర్తో లేదంటే మీ ఈమెయిల్తో మీరు అకౌంట్ రిజిస్టర్ చేసుకుని పాస్వర్డ్ క్రియేట్ చేసుకుని కెమెరా మీదే ఒక కోడ్ ఉంటుంది, దాన్ని స్కాన్ చేయండి అనమాట. సో ఈ కెమెరా అనేది ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇది ఒకసారి మీకు మొబైల్లో మీకు చూపిస్తాను ఎలా యాడ్ చేయాలి ఏంటి అనేది. మీరు ప్లే స్టోర్ కానీ లేదంటే ఐఫోన్ యాప్ స్టోర్లో కానీ ట్రూవ్యూ క్లౌడ్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ మెయిల్ ఐడి లేదంటే ఫోన్తో రిజిస్టర్ అయిపోండి. అలాగే ఈ కెమెరాలో మనకి ట్రూవ్యూ లింకేజ్ కెమెరాలో హ్యూమన్ ట్రాకింగ్ ఉంటుంది, అలాగే 2-way talk ఉంటుంది. అంటే మీరు ఎక్కడైనా బయట ఉన్నారనుకోండి, అక్కడి నుంచి మీరు మాట్లాడింది కెమెరా నుంచి సౌండ్ వస్తుందన్నమాట. కెమెరా దగ్గర ఎవరైతే పర్సన్ ఉన్నారో వాళ్ళ దగ్గర ఫోన్ లేకపోయినా మీతో వాళ్ళు డైరెక్ట్గా మాట్లాడవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఆ కెమెరా మీరు ఎప్పుడైతే మీరు లాగిన్ చేసుకున్న తర్వాత యాడ్ కెమెరా అని వస్తుంది. అలాగే బ్లూటూత్ అన్నీ ఆన్ చేయమంటుంది స్టార్టింగ్లో, అవి మీరు ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకున్న తర్వాత అవి మీకు ఈ విధంగా వస్తుంది అనమాట. ఇక్కడ స్కాన్ టు యాడ్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. స్కాన్ టు యాడ్ క్లిక్ చేసిన తర్వాత కెమెరా మీద బ్యాక్ సైడ్ ఒక బార్ కోడ్ ఉంటుంది చూడండి, ఒకసారి మీకు చూపిస్తాను. దాన్ని మీరు స్కాన్ చేయండి. స్కాన్ చేసిన తర్వాత మీ ఫోన్లో కెమెరా అనేది ఈ విధంగా సక్సెస్ఫుల్గా యాడ్ అవుతుంది. యాడ్ అయిన తర్వాత కెమెరాకి ఒక నేమ్ అనేది కూడా ఇచ్చుకోవాలి.
మీకు నచ్చిన నేమ్ అనేది ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ చూసారు ఫ్రెండ్స్, మనకి 70 ఇలా చాలా స్పీడ్గానే కనెక్ట్ అయిపోతుంది ఇది. మీరు ఎప్పుడైతే SIM కార్డు అన్నీ కరెక్ట్గా ఉందో యాడ్ అయిపోతుంది అనమాట. కొన్ని సందర్భాల్లో మీరు SIM card లేకపోయినా మీరు WiFi ఉందనుకోండి, WiFi రౌటర్ నుంచి ల్యాన్ కేబుల్, ఇంటర్నెట్ కేబుల్ వేసుకుని కెమెరాకి పవర్ ఇచ్చినా సరే, మీకు SIM card లేకపోయినా సరే ఈ కెమెరా అనేది వర్క్ అవుతుంది, no problem. So SIM card ఉన్నా అలాగే WiFi ఉన్నా రెండు కూడా వర్క్ చేస్తాయి అనమాట. కాకపోతే వైర్తో కనెక్ట్ అవ్వాలి. సో ఇది బార్కోడ్ కూడా మీరు మీ ఫోన్లో సేవ్ చేసుకోండి, ఎప్పుడైనా మీకు యూజ్ అవ్వచ్చు. సో ఇప్పుడు మీరు ఎలా యాడ్ అయిన తర్వాత పైన క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేయగానే మీకు ఇది లింకేజ్ కెమెరా కదా ఫ్రెండ్స్, ఇది మీకు రెండు డిస్ప్లే అవుతాయి అనమాట. రెండు కెమెరాస్ ఈ విధంగా చూసారు, అక్కడ రెండు డిస్ప్లే అవుతాయి. మనం పై కెమెరా అనేది ఎటువంటి మొబైల్ నుంచి ఆపరేట్ చేయలేము. కింద ఉన్న కెమెరా మాత్రం మనం రొటేషన్ 360 డిగ్రీస్ రొటేషన్ అవుతుంది, మోషన్ అలర్ట్ ఉంటుంది. అలా ప్రతిదీ మనకి దీనికి సంబంధించిన అన్నీ ఉంటాయన్నమాట. ఆప్షన్స్ అన్నీ ఇక్కడ మీరు చూడొచ్చు. 2-way talk ఉంటుంది, అలాగే అలారం మెసేజ్లు ఉంటాయన్నమాట. సో మీకు మేము ఎలా ఇన్స్టాల్ చేసామో చూపిస్తాను. ఇక్కడ చూడండి, PVC box వేసుకుని మేము అడాప్టర్ అనేది ఇందులో పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ ఈ విధంగా కనెక్ట్ చేస్తాం. Thank you so much.